పూర్వం ఒక ఊరిలో ఒక రాము ఉండేవాడు. అతనిది చాలా చిన్న కుటుంబం. ఆ కుటుంబంలో తాను తన భార్య మాత్రమే ఉండేవారు. అతనికి చాలా రోజుల తర్వాత సంతానం కలిగింది. ఒక మగబిడ్డ జన్మించాడు. అతనికి చాలా ఆనందం కలిగింది. ఒకరోజు ఉదయాన్నే అతని ఇంటి ముందుకు భిక్ష కోసం ఒక సాధువు వస్తాడు. రాము ఆ సాధువుని ఇంట్లోకి పిలిచి మర్యాద చేస్తూ,
మహాత్మా, ఈ రోజు మేము చాలా సంతోషంగా ఉన్నాము. చాలా రోజుల తర్వాత మాకు సంతానం కలిగింది. మీరు చాలా గొప్పవారు. దయచేసి మీరే నా కొడుక్కి మంచి పేరు పెట్టండి
అని అడుగుతాడు. అప్పుడు ఆ సాధువు ఆ బాలుణ్ణి ఎత్తుకొని తదేకంగా చూస్తూ ఆశ్చర్యపోయాడు. అప్పుడు ఆ వ్యక్తి,
మహాత్మా, ఏం జరిగింది? ఎందుకు అంత దీర్ఘంగా ఆలోచిస్తున్నారు
అంటూ అడుగుతాడు. అప్పుడు ఆ సాధువు,
నాయనా, నాకు చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే నీ కుమారుడు చాలా అదృష్టవంతుడు. నీ కుమారుడి విధిరాతలో రాజయుగం రాసి ఉంది
అని అంటాడు. అప్పుడు ఆ వ్యక్తి,
మహాత్మా, మీరు ఏమంటున్నారు? మీరు చెప్పేది మేము నమ్మలేకపోతున్నాము. మేము చాలా పేదవాళ్ళం, సాధారణ వ్యక్తులం. మా కుమారుడికి రాజయోగం ఉండడం ఏంటి
అంటూ అడుగుతాడు. అప్పుడు ఆ సాధువు,
నాయనా, నేను చెప్పేది అక్షర సత్యం. నీ కొడుకు తప్పకుండా మహారాజు అవుతాడు. ఇతడి వివాహం పదిహేడో సంవత్సరంలో మహారాజు కూతురుతో జరుగుతుంది. అలా అతను ఈ రాజ్యాంగానికి మహారాజు అవుతాడు.
అని చెబుతాడు. ఆ సాధువు మాటలు విన్న ఆ వ్యక్తికి చాలా సంతోషం కలిగింది. ఆ సాధువు మాటలను పూర్తిగా నమ్ముతాడు. ఇక మెల్లిమెల్లిగా ఆ ఊరిలో ఉన్న వారికందరికీ ఆ విషయం తెలిసిపోయింది. రాము కొడుకు ఒకరోజు ఈ రాజ్యాంగానికి మహారాజు అవుతాడు అంటూ అందరూ సంతోషిస్తూ ఆ బాలుణ్ణి చూడ్డానికి అందరూ వస్తూ ఉంటారు. ఇలా జరుగుతూ ఉండంగా ఒకరోజు ఆ రాజ్యాంగం గల మహారాజు వేట కోసం అడవికి వెళతాడు. అలా వేటాడుతూ వేటాడుతూ అడవి పక్కనే ఉన్న ఈ ఊరికి చేరుకున్నాడు. మహారాజుకి చాలా దాహం వేసింది. అక్కడే ఒక చెట్టు కింద కూర్చున్న ఒక సాధువు కనిపించాడు. ఆ సాధువు వద్ద నీళ్లు ఉన్నాయి. మహారాజు వెళ్ళి అతడిని నీళ్లు ఇమ్మని అడుగుతాడు. వెంటనే ఆ సాధువు మహారాజుకు నీళ్లుని ఇస్తాడు. మహారాజు నీటిని తాగుతూ రాజు ఇంటి వైపు చూస్తాడు.
చాలామంది గుంపు కనిపించింది. అప్పుడు మహారాజు
మహాత్మా, అక్కడ ఏం జరిగింది? ఎందుకు అంతమంది గుమికూడారు?
అని అడుగుతాడు. అప్పుడు ఆ సాధువు
నాయనా, ఆ ఇల్లు రాము అనే యువకుడిది. అతనికి ఒక అదృష్టవంతుడైన కుమారుడు జన్మించాడు. ఒకరోజు సాధువు వచ్చి అతనికి పదిహేడు సంవత్సరాలు నిండగానే అతని వివాహం ఈ రాజ్యాంగం యొక్క రాజు యొక్క కుమార్తెతో జరిగి అతను ఈ రాజ్యానికి మహారాజు అవుతాడు
అని చెప్పాడు.
అంత అదృష్టవంతుడైన కుమారుణ్ణి చూడడానికి అందరూ అతని ఇంటికి వస్తున్నారు
అని అంటాడు. ఆ మాటలు వినగానే మహారాజుకి చాలా కోపం వచ్చింది. ఒక్క సాధారణ వ్యక్తి నా కుమార్తెని ఎలా వివాహం చేసుకుంటాడు? అప్పుడు మహారాజు,
మహాత్మా, ఈ రాజ్యానికి నేనే మహారాజుని. అందరూ ఇది ఎలా నమ్ముతున్నారు? ఒక సాధారణ వ్యక్తితో నా కూతురి వివాహం నేను ఎలా జరిపిస్తాను
అని అంటాడు. అప్పుడు ఆ సాధువు,
నాయనా, ఆ బాలుడు విధిరాతలో రాసి ఉంది. దానిని ఎవ్వరూ మార్చలేరు
అని అంటాడు. అప్పుడు మహారాజు కోపంతో,
మహాత్మా, ఆ భగవంతుడు రాసిన విధిరాతని నేను మార్చి చూపిస్తా. మీరు చెప్పినట్టు ఆ బాలుడు విధిరాతలో నా కూతురి వివాహం రాసి పెట్టి ఉంటే దానిని నేను మార్చి చూపిస్తా. నేను అలా జరగకుండా చూసుకుంటాను
అని అంటాడు. అప్పుడు ఆ సాధువు
నాయనా, నువ్వు నన్ను గుర్తుపెట్టుకో, నేను నిన్ను గుర్తుపెట్టుకుంటాను. ఇక ముందు ఏం జరుగుతుందో చూద్దాం
అని అంటాడు. సాధువుకి నమస్కరించి మహారాజు అక్కడి నుంచి తన రాజమందిరానికి చేరుకున్నాడు. రాత్రి మహారాజుకి నిద్ర రావడం లేదు. దాని గురించే ఆలోచిస్తున్నాడు.
సాధువులు నిజమే చెబుతారు. ఒకవేళ సాధువు చెప్పినట్టే జరిగితే? లేదు లేదు, నేనలా జరగనివ్వను
అంటూ మరునాడు ఉదయాన్నే వేషం మార్చుకొని రాము ఇంటి వద్దకు చేరుకున్నాడు. అతన్ని చూసిన వెంటనే రాము బయటకి వచ్చి
మీరు ఎవరు? మీకేం కావాలి
అంటూ అడుగుతాడు. అప్పుడు మహారాజు,
నేను గొప్ప వ్యాపారిని, పక్క ఊరే. నేను చాలా ధనవంతుణ్ణి. చాలా మంది చెబుతుంటే నేను విన్నాను, మీ ఇంట్లో గొప్ప అదృష్టవంతుడు జన్మించాడంట కదా. ఆ పిల్లవాడి విధిరాతలో రాజుయుగం రాసి ఉందంట కదా
అంటూ అడుగుతాడు. అప్పుడు ఆ వ్యక్తి,
అవును, మీరు విన్నది నిజమే. ఒక సాధువు మాకు ఈ విషయాన్ని చెప్పారు
అని అంటాడు. అప్పుడు మహారాజు,
నేను మీకు ఒక విషయం అడుగుతాను, ఏమీ అనుకోవద్దు. మీ పిల్లవాణ్ణి నాకు ఇవ్వండి. దానికి బదులుగా మీకు చాలా ధనము ఇస్తాను. మీ బాలుణ్ణి నేను పెంచుకుంటాను. ఎంతో గొప్పగా మీ పిల్లవాడిని పెంచుతాను. ఏ కష్టం రానివ్వను. మీరు అప్పుడప్పుడు వచ్చి చూడండి. నేను పక్క ఊరిలోనే ఉంటాను
అని అంటాడు.
అప్పుడు రాము భార్య, లేదు, నా కుమారుడిని మీకు ఇవ్వలేను అని అంటుంది. అప్పుడు మహారాజు,
మీరు చాలా పేదవారు. మీలాగే ఆ పిల్లవాడు కూడాను చాలా కష్టాలను అనుభవిస్తాడు. నేను చాలా గొప్పగా పెంచుకుంటాను
అని అంటాడు. అప్పుడు ఆ రాము,
మీరు చెప్పింది నిజమే. మేమైతే సుఖంగా పెంచలేము. ఇక అతని విధిరాతలో ఎలా రాసి పెట్టి ఉంటే అలాగే జరుగుతుంది. ఏమో, ఆ సాధువు చెప్పినట్టుగానే ఇతను వచ్చినట్టుగా ఉన్నాడు
అని అనుకొని,
సరే, మీ ఇష్టం
అని చెబుతాడు. అప్పుడు రాము భార్య కూడా ఒప్పుకొని, మీరు అనుకున్నట్టుగానే నా బిడ్డను మీకు ఇస్తాను, కానీ ఒక షరతు. ఇతనుకు పదిహేడు సంవత్సరాలు రాగానే నా కుమారుణ్ణి తిరిగి ఇచ్చేయాలి అని అంటుంది. అప్పుడు మహారాజు,
సరే, మీ కుమారుడికి పదిహేడు సంవత్సరాలు నిండిన తర్వాత మీ కుమారుణ్ణి మీకు ఇచ్చేస్తాను
అని చెప్పి ఆ బాలుణ్ణి తీసుకొని అక్కడి నుండి వెళ్ళిపోతాడు. అలా మహారాజు ఆ బాలుణ్ణి తీసుకొని ఒక నది ఒడ్డుకు చేరుకున్నాడు. మహారాజు ఇలా ఆలోచిస్తున్నాడు,
నేను ఈ పిల్లవాడిని నదిలో పడేస్తాను. వెంటనే ఈ బాలుడు మరణిస్తాడు
అని అనుకుంటాడు. కానీ ఆ మహారాజుకి ఆ బాలుడు మొహం చూసి చాలా జాలి కలిగింది.
నా కన్నుల ముందే ఈ బాలుడు మరణిస్తే నాకు చాలా బాధ కలుగుతుంది
అని అనుకొని
ఒక చెక్క పెట్టె తెచ్చి ఈ బాలుణ్ణి అందులో ఉంచి నదిలో వదిలేస్తాను. మెల్లిగా ఆ పెట్టె నది మధ్యలోకి వెళ్ళి మునిగిపోతుంది. అప్పుడు ఈ పిల్లవాడు మరణిస్తాడు
అంటూ ఒక చెక్క పెట్టెల్లో బాలుణ్ణి ఉంచి నదిలోకి వదిలేస్తాడు. ఆ తర్వాత రాజమందిరానికి తిరిగి వచ్చి,
ఇక ఆ పిల్లవాడు తిరిగి రాలేడు. నా కూతురితో వివాహం కూడా జరగదు. నేను ఈ రోజు తన విధిరాతలో ఉన్నది మార్చేశాను
అని అనుకున్నాడు. అటు ఆ పెట్టె నీటిలో తేలుకుంటూ నది ఒడ్డుకు చేరుకుంది. అదే సమయంలో అక్కడ ఒక ధనవంతుడు నదిలో స్నానం చేస్తూ సూర్య భగవాన్ని పూజిస్తున్నాడు. అప్పుడే అతని దృష్టి ఒడ్డుకు చేరుకున్న ఆ పెట్టె మీద పడింది. వెంటనే దాన్ని తెరిచి చూడగా అందులో అందమైన బాలుడు కనిపించాడు. అది చూసి అతను ఆశ్చర్యపోయాడు. ఆ వ్యాపారికి కూడా సంతానం లేదు. ఇక ఆ దేవుడే అతనికి ఆ బిడ్డను ప్రసాదించాడు అని అనుకుని ఇంటికి చేరుకొని తన భార్యకు జరిగిన విషయమంతా చెప్పి ఆ బాలుడిని ఆమె చేతికి ఇస్తాడు. ఆ బాలుణ్ణి చూసి ఆమె కూడా చాలా సంతోషించింది. ఇక ఆ పిల్లవాడిని అల్లారు ముద్దుగా పెంచుకుంటున్నారు. ఆ బాలునికి సూరజ్ అనే పేరు పెట్టుకున్నారు. ఆ పిల్లవాడు చాలా తెలివైనవాడు.
అన్ని విద్యలను చాలా వేగంగా నేర్చుకుంటున్నాడు. అలా చూస్తూ ఉండంగానే అతడికి పదిహేడు సంవత్సరాలు గడిచిపోయాయి. ఒకరోజు గురువుగారు సూరజ్ని పిలిచి ఇలా అంటున్నాడు.
నాయనా, నువ్వు చాలా తెలివైన వాడివి. నువ్వు ప్రతి విద్యను చాలా వేగంగా నేర్చుకున్నావు. నీకు మంచి భవిష్యత్తు ఉంది
అని అంటాడు. అదే సమయంలో మహారాజు అటుగా వెళుతున్నప్పుడు గురువుగారు సూరజ్కి చెప్పిన మాటలన్నీ వింటాడు. అప్పుడు ఆ మహారాజు సూరజ్ను దగ్గరికి పిలుచుకొని
నాయనా, నువ్వు ఎవరు? మీ తండ్రి పేరేమిటి
అని అడుగుతాడు. అప్పుడు సూరజ్ తన ఇంటి పేరు, తన చిరునామా చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయాడు. ఇక మహారాజు తన పని కోసం ముందుకు వెళ్ళిపోయాడు. ఇక మహారాజు తన పనిని ముగించుకొని అదే ఊరి నుండి వెళుతుండగా ఒక్కసారి ఆ యువకుడి తల్లిదండ్రుల్ని కలవాలని అనుకున్నాడు. ఊరిలో వారిని అడిగి సూరజ్ ఇంటికి చేరుకున్నాడు. మహారాజు తన ఇంటికి రావడంతో వెంటనే సూరజ్ తండ్రి ఇంటిలో నుంచి బయటికి వచ్చి
మహారాజా, మీరు రావడానికి కారణం ఏమిటి
అని అడుగుతాడు. అప్పుడు మహారాజు
మీ కుమారుడు చాలా తెలివైనవాడు. గురువులు కూడా మీ వాడిని మెచ్చుకుంటున్నారు. తెలివైన వారికి మా ఆస్థానంలో మంచి ఉద్యోగం ఇస్తాను
అని అంటాడు. అప్పుడు ఆ వ్యాపారి,
మహారాజా, మీరు మీ ఆస్థానంలో నా కుమారుడికి ఉద్యోగం ఇస్తానందుకు చాలా ధన్యవాదాలు. కానీ మహారాజా, నిజానికి అతను నా సొంత కుమారుడు కాడు. కేవలం అతడిని పెంచిన తల్లిదండ్రులం మాత్రమే. కానీ తల్లిదండ్రుల కంటే ఎక్కువ ప్రేమగా పెంచుకున్నాము
అని అంటాడు. అప్పుడు మహారాజు
ఏంటి, అతను మీ సొంత కుమారుడు కాడా? మరి ఈ కుమారుడు మీకెక్కడ లభించాడు? ఎవరు కుమారుడు
అని అడుగుతాడు. అప్పుడు ఆ వ్యాపారి జరిగిన విషయమంతా చెప్పి
నాకు ఒక నదిలో ఒక చెక్క పెట్టెలో సరిగ్గా పదిహేడు సంవత్సరాల క్రితం ఈ బాలుడు లభించాడు
అని చెబుతాడు. ఆ మాటలు విన్న మహారాజు ఆశ్చర్యపోయాడు. మహారాజుకు పూర్తిగా అర్థమయ్యింది
ఆ పిల్లవాడే నేను సరిగ్గా పదిహేడు సంవత్సరాల క్రితం నదిలో వదిలిపెట్టిన పిల్లవాడే ఈ బాలుడు
అని అనుకున్నాడు. అలా ఇద్దరూ మాట్లాడుతూ ఉండగా సూరజ్ అక్కడికి చేరుకున్నాడు. అప్పుడు మహారాజు,
మీరు నాకు ఒక సహాయం చెయ్యాలి. నేను వేరే పని మీద వెళుతున్నాను. నేను తిరిగి రాజమందిరానికి వెళ్ళే సమయం నా దగ్గర లేదు. నేను ఒక ఉత్తరం ఇస్తాను. దానిని మీ కుమారుడి వద్దకు ఇచ్చి రాజమందిరంలో ఉన్న మహారాణికి చేరవెయ్యండి. ఉత్తరాన్ని ఇచ్చినట్టు గుర్తుగా ఒక బంగారు ఉంగరం కూడా ఇస్తాను. ఆ ఉంగరాన్ని మహారాణి గారికి చూపిస్తే ఈ ఉత్తరాన్ని నేనే ఇచ్చానని నమ్ముతుంది. మీరు ఈ పని చేసినందుకు గాను మీకు నేను కొంచెం ధనం కూడా ఇస్తాను
అని అంటాడు. మహారాజు మాటలు విన్న సూరజ్,
మహారాజా, మీరు చెప్పినట్టుగానే నేను చేస్తాను. ఈ ఉత్తరాన్ని తప్పకుండా మహారాణి వద్దకు చేరుస్తాను
అని అంటాడు. అప్పుడు మహారాజు రహస్యంగా ఒక సందేశాన్ని రాసి ఆ యువకుడికి ఒక ఉత్తరాన్ని, ఆ ఉత్తరంతో పాటు ఒక ఉంగరాన్ని ఇస్తాడు. వెంటనే సూరజ్ ఆ ఉత్తరాన్ని తీసుకొని ముందుకు వెళతాడు. అడవిలో వెళుతూ వెళుతూ దారి తప్పిపోయాడు. చీకటి పడిపోయింది. దారి తెలియక అడవిలో అటూ ఇటూ తిరుగుతూ ఉన్నాడు. అలా తిరుగుతూ ఉన్న యువకుడికి అడవిలో ఒక చిన్న ఇల్లు కనిపించింది.
ఇక రాత్రికి ఇక్కడే విశ్రాంతి తీసుకొని ఉదయాన్నే వెళ్తాను
అని అనుకొని ఆ ఇంటి ముందుకు చేరుకున్నాడు. ఆ ఇంట్లో ఒక వృద్ధ మహిళ వంట చేస్తూ కనిపించింది. వెంటనే ఆ వృద్ధ మహిళ ఆ యువకుణ్ణి చూసి, నాయనా, ఎవరు నువ్వు? మా ఇంటికి ఎందుకు వచ్చావు అంటూ అడుగుతుంది. ఆ యువకుడు తన గురించి పూర్తిగా వివరించి
నేను అడవిలో దారి తప్పిపోయాను. ఈ ఒక్క రాత్రి ఇక్కడే విశ్రాంతి తీసుకొని ఉదయాన్నే వెళ్ళిపోతాను
అని అంటాడు. ఆ మాటలు విన్న వృద్ధ మహిళ, నాయనా, నువ్వు ఇక్కడ ఉండడం అంత సురక్షితమైన స్థలం కాదు. ఇది దొంగల ఇల్లు. ఈ ఇంటిలో దొంగలు ఉంటారు. వారికి నేను వంట చేసి పెడతాను. ఇంకా కొద్దిసేపు అయితే వాళ్ళు ఇక్కడికి వచ్చేస్తారు. నిన్ను ఇక్కడ చూస్తే నీకు ఏదైనా అపాయం తలపెట్టవచ్చు. నువ్వు ఇక్కడి నుండి వెళ్ళిపో అని అంటుంది. అప్పుడు ఆ యువకుడు,
అమ్మా, ఇంత రాత్రి సమయంలో నేను ఎక్కడికి వెళ్ళాలి? నేను వెళితే క్రూర జంతువులు నన్ను చంపి తినేస్తాయి. నేను ఇక్కడే ఒక మూలన వాళ్ళకి కనపడకుండా పడుకుంటాను
అంటూ ఒక మూలన పడుకున్నాడు. కొద్ది సమయం తర్వాత దొంగలు వాళ్ళింటికి చేరుకున్నారు. వారికి అతడి గుర్రం బయట కనిపించింది. వెంటనే వృద్ధ మహిళను అడగగా సూరజ్ గురించి అంతా చెప్పేసింది. తన పేరు సూరజ్ అని, మహారాజు గారు ఏదో సందేశం పంపిస్తే మహారాణికి ఇవ్వడానికి వెళ్తున్నాడని అంతా చెప్పేసింది. ఆ మాటలు విన్న దొంగలకి సందేహం కలిగింది. మహారాజు ఏం సందేశం పంపిస్తున్నాడో చూద్దామంటూ మెల్లిగా ఆ యువకుడి వద్ద ఉత్తరాన్ని తీసుకొని చదువుతున్నారు. ఆ ఉత్తరంలో ఇలా రాసి ఉంది.
ఈ ఉత్తరాన్ని తీసుకువస్తున్న యువకుణ్ణి చంపేసి తీరానికి దూరంగా పాతి పెట్టేయండి. ఇది నేను రాజమందిరానికి వచ్చేలోపే జరిగిపోవాలి. ఇది నా ఆజ్ఞ.
అని రాసి ఉంది. అది చదివిన దొంగలకు కూడా చాలా బాధ కలిగింది. వారికి అంతా అర్థమైపోయింది. అప్పుడు వృద్ధ మహిళ, మహారాజు చాలా దుర్మార్గుడు, ఈ పిల్లవాడిని చంపాలనుకుంటున్నాడు. కానీ మనం ఏదైనా చేసి ఈ పిల్లవాడిని కాపాడాలి అని అంటుంది. అప్పుడు దొంగలు ఆ ఉత్తరం స్థానంలో ఇంకో ఉత్తరం రాసి ఆ యువకుడికి ఇస్తూ
రాత్రికి ఇక్కడే పడుకొని ఉదయానికి జాగ్రత్తగా వెళ్ళిపో
అని అంటారు. ఇక ఆ యువకుడు రాత్రి అక్కడే పడుకొని ఉదయం లేచి వృద్ధ మహిళకి ధన్యవాదాలు చెప్పి అక్కడి నుండి ముందుకు వెళ్ళిపోయాడు. ఇక సూరజ్ రాజమందిరానికి మధ్యాహ్నానికి చేరుకొని ఆ ఉత్తరాన్ని, మహారాజుగారు ఇచ్చిన ఉంగరాన్ని మహారాణికి ఇచ్చేస్తాడు. మహారాణి ఆ ఉత్తరాన్ని చదివింది. అందులో ఇలా రాసి ఉంది.
ఈ కుమారుడు బుద్ధిమంతుడు, తెలివైనవాడు. ఇతను మన రాజకుమార్తెని పెళ్లి చేసుకోవడానికి సరైనవాడు. నేను వచ్చేలోపు రాజకుమార్తెకి ఇతడికి ఇచ్చి వివాహం జరిపించండి. ఇదే నా ఆజ్ఞ
అని రాసి ఉంది. అప్పుడు మహారాణి ఇలా అనుకుంటుంది, అలా ఎలా చెబుతాడు? ఒక సాధారణ వ్యక్తికి తన కుమార్తెని ఇచ్చి వివాహం చెయ్యమన్నాడా? ఎందుకు ఇలా చెయ్యమన్నాడు అని సందేహం కలిగింది. కానీ ఆ ఉత్తరంతో పాటు మహారాజు ఇచ్చిన ఉంగరం కూడా కనిపించింది. అంటే ఇది తప్పకుండా మహారాజు ఆజ్ఞ అని భావించింది. ఇక అదే రోజు అతడికి రాజకుమార్తెని ఇచ్చి వివాహం చేసేసింది. వివాహం జరిగిన కొన్ని రోజుల తర్వాత మహారాజు అక్కడికి వచ్చేశాడు. అప్పుడే మహారాజుకు తెలిసింది తన కూతురి వివాహం ఆ యువకుడితోనే జరిగింది అని. అది వినగానే కోపంతో ఊగిపోతూ మహారాజు మహారాణితో ఇలా అంటున్నాడు.
ఇదంతా ఎందుకు చేశావు? నేను లేనప్పుడు వివాహం చెయ్యమని నీకు ఎవరు చెప్పారు
అని కోపంగా అడుగుతాడు. అప్పుడు మహారాణి, మీరు ఇచ్చిన ఉత్తరంలో ఎలా ఉందో అలానే చేశాము కదా అని అంటుంది.
ఏది ఆ ఉత్తరం నాకు చూపించు
అని అంటాడు. అప్పుడు ఆ ఉత్తరాన్ని మహారాణి మహారాజుకు ఇస్తుంది. అది మహారాజు రాసిన ఉత్తరం కాదు. మహారాజుకు చాలా కోపం వచ్చింది.
వెంటనే సూరజ్ను నా వద్దకు పట్టుకురండి
అని ఆదేశిస్తాడు. భటులు వెళ్ళి సూరజ్ను పట్టుకొని మహారాజు వద్ద ఉంచుతారు. మహారాజు,
నువ్వు మోసగాడివి. నువ్వు అబద్ధం చెప్పి నా కుమార్తెని వివాహం చేసుకున్నావు. నిన్ను నా అల్లుడుగా స్వీకరించను
అని అంటాడు. అప్పుడు ఆ యువకుడు,
మహారాజా, నేను ఏ మోసం చెయ్యలేదు. మీరు చెప్పిన విధంగానే నేను చేశాను
అని అంటాడు. ఇద్దరూ మాట్లాడుకుంటూ ఉండగానే ఒక భటుడు అక్కడికి వచ్చి,
మహారాజా, ద్వారం వద్ద ఒక సాధువు వచ్చి నిలబడి ఉన్నాడు.
అతను మిమ్మల్ని కలవాలని అనుకుంటున్నాడు
అని చెబుతాడు. అప్పుడు మహారాజు
అతడిని లోపలికి తీసుకురా
అని ఆజ్ఞాపిస్తాడు. ఆ సాధువు లోపలికి రాగానే మహారాజు అతనికి నమస్కరించి
మీ రాకకు కారణము ఏమిటి
అని అడుగుతాడు. అప్పుడు ఆ సాధువు,
మహారాజా, మీరు నన్ను బాగా గుర్తుపట్టినట్టు లేదు. సరిగ్గా పదిహేడు సంవత్సరాల క్రితం నా వద్ద నీరు తాగి విధిరాతను మార్చేస్తాను అంటూ నాతో శపథం చేశారు.
ఆ మాటలు విన్న మహారాజుకు పదిహేడు సంవత్సరాల క్రితం జరిగిందంతా గుర్తుకు వచ్చింది. అప్పుడు ఆ సాధువు
మహారాజా, మీరు చెప్పినట్టుగా విధిరాతలో ఉన్నదాన్ని జరగకుండా అడ్డుకున్నావా
అంటూ అడుగుతాడు. అప్పుడు మహారాజు
లేదు మహాత్మా, నేను ఓడిపోయాను. విధిరాతను మార్చలేకపోయాను
అని అంటాడు. అప్పుడు ఆ సాధువు,
మహారాజా, విధిరాతలో ఉన్నదాన్ని ఎవ్వరూ తప్పించలేరు. ఇందులో ఎవ్వరిదీ తప్పు లేదు. అందుకే మనస్ఫూర్తిగా అతడిని అల్లుడుగా స్వీకరించు. అతనికి ఈ రాజ్యాంగాన్ని నీ తర్వాత అప్పగించు.
అప్పుడు మహారాజు
సరే మహాత్మా, అలాగే చేస్తాను.
అని చెప్పి అతడిని ఆ రాజ్యాంగానికి మహారాజుగా ప్రకటిస్తాడు. ఆ తర్వాత సూరజ్ తన నిజమైన తల్లిదండ్రులను కూడా తన వద్దకు తెచ్చుకొని జరిగిన విషయమంతా చెబుతాడు. ఈ కథలోని నీతి: విధిరాత నుండి ఎవ్వరూ తప్పించుకోలేరు. అది మంచిదైనా చెడ్డదైనా ఫలితం మాత్రం అనుభవించవలసిందే. చూశారు కదా, మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబర్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.